పిఠాపురం నియోజకవర్గం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరియు మాజీ పార్లమెంట్ సభ్యురాలు పిఠాపురం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి వంగ గీత విశ్వనాథ్ ఆదేశాల మేరకు స్టేట్ సెక్రటరీ గండేపల్లి బాబీ అధ్యక్షతన ఈ రోజు వరకు పది వార్డులు కోటి సంతకాల సేకరణ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా గండేపల్లి బాబీ మాట్లాడుతూ పేదలకు విద్యను అందించే ఉద్దేశంతో మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేస్తే ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయడం అన్యాయమని అన్నారు. అనంతరం పిఠాపురం టౌన్ అధ్యక్షులు రావుల మాధవరావు మాట్లాడుతూ మెడిసిన్ చదవాలనే కోరిక కోరికగా ఉండిపోకూడదనే ఉద్దేశంతో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి మెడికల్ కాలేజీలు నిర్మిస్తే వాటిని ప్రభుత్వం అరవై ఆరు సంవత్సరాలు ప్రైవేటీకరణ చేయడం ప్రజలు చూస్తూ ఊరుకోరని, దీనికి తగిన మూల్యం చెల్లించాలని అన్నారు. కార్యక్రమంలో జిల్లా నాయకులు, పట్టణ నాయకులు, మండల ముఖ్య నాయకులు, ఆయా విభాగాల నాయకులు పాల్గొన్నారు.
జై జగన్. గీతమ్మ గారి నాయకత్వం, గీతమ్మ గారి నాయకత్వం, గీతమ్మ గారి నాయకత్వం. ప్రైవేట్ కాలేజీల జీవోని వెంటనే, ప్రైవేట్ కాలేజీల జీవోని వెంటనే, ప్రైవేట్ కాలేజీల జీవోని వెంటనే.
ఆ ఎదరు వాయిస్ తీసుకున్నా బాబీ.
పర్లేదు పర్లేదులేండి.
ఓకే,
పెద్దబాబు గారి దగ్గర ఉండి అలాగా మాధవరావు దగ్గర రండి.
దగ్గర అది అది
అలా ఉండండి, అది బ్రహ్మాండం. అలా ఉండండి. ఇప్పుడు అందం వచ్చిందండి ప్రేమ.
పదిహేడు ప్రభుత్వ వైద్య కళాశాలలను ప్రైవేటీకరిస్తూ జీవో ఇచ్చిన కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు పిఠాపురం పట్టణం ఐదు ఆరు వార్డుల్లో మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ వైఎస్ఆర్సీపీ మాజీ పార్లమెంటు సభ్యురాలు శ్రీమతి వంగా గీతా విశ్వనాథ్ గారి ఆదేశాలతో ఐదు ఆరు వార్డులకు చెందిన కార్యకర్తలంతా ఈరోజు రెండు వార్డుల్లోనూ విస్తృతంగా పర్యటించడం జరిగింది. దీనిపై ప్రజలకి వివరిస్తున్నప్పుడు వారే స్వచ్ఛందంగా ముందుకొచ్చి వారు స్పందిస్తున్న తీరు అమోఘం. ఇది చాలా అన్యాయం. కూటమి ప్రభుత్వం ఈ జీవోను ఉపసంహరించుకోవాలని ప్రజలే ముక్తకంఠంతో చెప్తూ ఉంటే మాకు నిజంగా ఆశ్చర్యం వేసింది. జగన్మోహన్ రెడ్డి గారు సుదీర్ఘ పోరాటంలో భాగంగా ఈ జీవోను ఉపసంహరించుకునే వరకు ఈ పోరా పోరాటాన్ని కొనసాగించాలి, ఈ అంశంపై ప్రజా మద్దతు కూడగట్టాలనే అంశంతో కోటి సంతకాల కార్యక్రమం ఒకటి మాకు నిర్దేశించి ఉన్నారు. ఆ కార్యక్రమాన్ని అనుసరించి మేము ప్రతిరోజు కూడా పిఠాపురం పట్టణంలో మా పట్టణ అధ్యక్షులు రావుల మాధవరావు ఆధ్వర్యంలో రోజు రెండు వార్డుల్లో పర్యటించి ప్రజా మద్దతును కూడగట్టడం జరుగుతూ ఉంది. ఈ ప్రజా మద్దతు వెల్లువ చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఈ ప్రభుత్వం కళ్ళు తెరవాల్సిందే. ప్రజా మద్దతుతో ప్రజా వ్యతిరేక నిర్ణయం తీసుకున్న ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా కళ్ళు తెరిపిస్తాం. ఈ కోటి సంతకాలు పూర్తి చేసి గవర్నర్ వరకు ఈ అంశాన్ని తీసుకెళ్తాం. ఖచ్చితంగా ఇందులో విజయం సాధిస్తాం. ఈ విజయం మా పార్టీ విజయమో జగన్మోహన్ రెడ్డి గారి విజయమో కాదు, ఇది ఖచ్చితంగా ప్రజా విజయంగా నిలవబోతా ఉంది. రాబోయే రోజుల్లో ఇదే ప్రధానాంశం అయ్యి ఈ కూటమి ప్రభుత్వాన్ని కూలగొట్టబోతా ఉందని నేను తెలియజేస్తాను. ప్రజా మద్దతు ఇప్పటికే మాకు బలంగా ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో దురదృష్ట పరిస్థితుల్లో కొంత మేము వెనకబడ్డ మాట నిజమైనప్పటికీ ఈవేళ ప్రజల్లో తిరుగుతూ ఉంటే మేము తప్పు చేసాం, మాకు జగన్ ప్రభుత్వంలో చాలా బాగుంది, మేము అన్నీ పొందాం, మాకు సచివాలయాలు వచ్చాయి, వాలంటీర్లు వచ్చారు, రైతు భరోసా వచ్చింది, అమ్మఒడి వచ్చింది, ఏది కూడా డేటు తప్పకుండా క్రమం తప్పకుండా ప్రతి నెల కూడా డబ్బులు వేశాడు జగనన్న. మేమేదో మాయలో పడి కొన్ని తప్పులు చేసాం, మేము జగన్ వెంటే ఉంటాం రాబోయే ఎన్నికలు అని ఈరోజు ప్రజా మద్దతు మాకు పూర్తిగా కనపడతా ఉంది. ప్రజల్లో ఉంటే ఖచ్చితంగా స్థానిక ఎన్నికల్లో మేము ఖచ్చితంగా పోరాడతాం. ఈ అధికార పార్టీని, కూటమిని ఈ పిఠాపురం నియోజకవర్గంలోనే ఖచ్చితంగా ఓడించగలమనే నమ్మకం, ధైర్యం మా పార్టీ శ్రేణుల్లో ఉంది. మా పార్టీ ఈ మధ్యకాలంలో పార్టీని కూడా చాలా బలోపేతం చేయడం జరిగింది. వంగా గీతా విశ్వనాథ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో ఈ నియోజకవర్గంలో నాయకులకి, కార్యకర్తలకి కూడా అందరికీ సరైన గుర్తింపునిచ్చి సరైన పదవుల్లో వారిని నియమించడం జరిగింది. వారంతా ఎన్నికలను ఎదుర్కోవడానికి పార్టీ యంత్రాంగం అంతా కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తాం.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన నాయకులకు, మన ప్రజలకు అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, కోటి సంతకాల సేకరణ కార్యక్రమం స్టేట్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు సూచనల మేరకు శ్రీమతి వంగ గీతా విశ్వనాథ్ గారు పిఠాపురం నియోజకవర్గ ఆవిడ అనుమతితో ఈ పిఠాపురంలో కోటి సంతకాల టౌన్లో కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ రోజుకి పది వార్డులు కంప్లీట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఐదో వార్డు మన బొజ్జా పెద్దకాపు గారిది, ఆరో వార్డు గండేపల్లి బాబు గారు మన చైర్మన్ గారి వార్డు. ఈ కార్యక్రమాల్లో పాల్గొనగా ప్రజల నుంచి చాలా అధికమైన ప్రేమాభిమానులతో వచ్చి ఈ కోటి సంతకాల సేకరణలో కూడా పాల్గొనడం జరిగింది. చాలా దౌర్జన్యమైన విషయం ఏంటంటే, కూటమి ప్రభుత్వం ఈ అమరావతి డెవలప్మెంట్ విషయాల్లో కనీసం జీరో పాయింట్ వన్ పర్సెంట్ ఈ ప్రైవేట్ కాలేజీలని జీవోని రద్దు చేసి ఈ కా ఈ మెడికల్ కాలేజీలని డెవలప్ చేస్తే చాలా బాగుంటుందని మేము ఎప్పటి నుంచో కూడా ప్రజల తరపున వైఎస్ఆర్సీపీ పోరాడుతూ ఉంది. కానీ పేద విద్యార్థులు చదువుకునే అవకాశం, పేదలు వైద్యం చేసుకునే అవకాశం మరి కంపల్సరీగా కూడా దీని యందు చాలా ఉపయోగకరమైన విషయం కాబట్టి ప్రజల్లో చాలా ఆదరణ లభిస్తూ ఉంది. మరి ఇది గమనించాలి, ప్రభుత్వం గమనించి తక్షణమే ఆ జీవోని రద్దు చేసి మరి అందులో పెద్ద అమౌంట్ కాదు కాబట్టి నిజంగా ఒక ఐదు వేల కోట్లు, ఒక ఆరు వేల కోట్లతోటి ఈ కాలేజీలు కంప్లీట్ అయ్యి పరిస్థితులు కనపడుతున్నాయి. కాబట్టి మన రాష్ట్రంలో ఎనభై పర్సెంట్ మన బిలో ప్రావర్టీ లైన్ దానిలో ఉన్నారు కాబట్టి, పేద ప్రజలు ఉన్నారు కాబట్టి, పేద విద్యార్థులు ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ కూడా ఒకసారి దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం ఆలోచించి మరి ఈ జీవోని రద్దు చేసి ఈ ప్రైవేటీకరణను ఉపసంహరించుకుని మరి దీన్ని జయప్రదం చేయాలని చెప్పి వైఎస్ఆర్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.
జై.